నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో శనివారం నాడు జరిగే మోడీ విజయ సంకల్ప యాత్ర సభ ప్రాంగణాన్ని పరిశీలించిన జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విజయ సంకల్ప సభకు ప్రాంగణాన్ని మోడీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషం సమయంలో పాల్గొంటున్నారని, నాగర్కర్నూల్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కార్యకర్తలు ఎక్కువ మొత్తంలో పాల్గొనాలని ఆమె కోరారు. మోడీకి ధీటుగా ఎవరు లేరని, మళ్లీ ప్రధానిగా నరేంద్ర మోడీ ఉంటారని ఆమె సభాముఖంగా తెలిపారు. టీఆర్ఎస్ పార్టీపైన వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో, కర్ణాటకలో స్వల్ప మెజార్టీతో విజయాన్ని అందించారు తప్ప మోదీకి కాంగ్రెస్ పార్టీ ఢీకొట్టలేదని ఆమె సవాలు వేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే నాగర్కర్నూలు ఎంపీ అభ్యర్థి స్థానం నుండి పోతుగంటి భరత్ ప్రసాద్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
హాజరవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లను పరిశీలించడం, రేపు జరగబోయేటటువంటి సభకు హాజరయ్యేటటువంటి కార్యకర్తలు, ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ ఏర్పాట్లు వాటిని పరిశీలించి మరి రేపు పొద్దున పొద్దున పదిన్నరకే అంటే పొద్దున ట్వెల్వ్ ఓ క్లాక్ లోపలే నరేంద్ర మోదీ గారు ఇక్కడికి విచ్చేస్తారు. లెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో వారు ఇక్కడ ల్యాండ్ అవుతారు. కాబట్టి కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఒక గంట ముందుగా, గంట లోపుగానే మొత్తం ప్రాంగణంలో వాళ్ళు చేరుకొని వారి వారి స్థానాల్లో కూర్చోవాల్సి ఉంటది. ఎందుకంటే ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ అంటే తెలుసు మన సెక్యూరిటీ రీజన్స్ కూడా ఉంటాయి కాబట్టి కొంచెం దూరంగా వెహికల్స్ ఆపడము, మనం లేటుగా వస్తే సభా ప్రాంగణానికి తొందరగా చేరుకోకపోవడము, ఇవన్నీ ఇబ్బందులు కలగకుండా ప్రజలందరూ కూడా పదిన్నర కల్లా సభా ప్రాంగణానికి చేరుకోవాలని చెప్పి మీడియా ద్వారా నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, కార్యకర్తల్ని కోరుతా ఉన్నా. మరి నరేంద్ర మోదీ గారు ఇప్పటికే తెలంగాణలో ఆదిలాబాద్లో వారి సభ జరిగింది, సంగారెడ్డిలో సభ జరిగింది, ఇవాళ హైదరాబాద్ మల్కాజ్గిరిలో కూడా రోడ్ షో ఇప్పుడు జరగబోతా ఉంది. మరి రేపు ఇక్కడ మన నాగర్ కర్నూలులో సభ జరగ సభ జరుగుతుంది, విజయ సంకల్ప సభ. పద్దెనిమిదవ తేదీ కూడా ప్రధానమంత్రి గారు తెలంగాణలోనే మరొక నియోజకవర్గంలో విజయ మరి నియోజకవర్గ వారీగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా ఇది నాగర్ కర్నూల్, నల్గొండ, మహబూబ్ నగర్ ఒక క్లస్టర్ గా ఉన్న సందర్భంగా నాగర్ కర్నూలు అభ్యర్థితో పాటు మహబూబ్ నగర్ నుంచి అభ్యర్థిగా ఉన్నటువంటి నేను, అదేవిధంగా నల్గొండ అభ్యర్థి అయినటువంటి సైదిరెడ్డి గారు కూడా ఈ సభలో పాల్గొంటారు. ఆ నియోజకవర్గాల కార్యకర్తలు కూడా ఈ సభలో పాల్గొంటారు. పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు నుంచే ఈ ప్రాంతం నుంచి దగ్గర కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలతో పాటు ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ వచ్చినటువంటి ప్రజలకు ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి అక్కడ సభా వేదికతో పాటు వారి యొక్క సౌకర్యాలకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రధానమంత్రి గారు ఇక్కడికి వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరిలో కూడా, ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, బీఆర్ఎస్ పార్టీ మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నటువంటి నేపథ్యంలో ఆ వ్యతిరేకతను నిర్మించింది కూడా భారతీయ జనతా పార్టీనే. బీఆర్ఎస్ పైన వారు చేసినటువంటి అనేక అబద్ధ హామీల పైన గాని, అవినీతి పైన గాని, అరాచకాల పైన గాని, దోపిడీ పైన గాని, అన్నిటిపైన అనేక పోరాటాలు చేసి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పైన పెద్ద ఎత్తున ప్రజల ప్రజల లోపల వ్యతిరేకతను తీసుకొచ్చింది. కానీ ఎన్నికల సమయంలో ఆ లాభాన్ని పొందింది కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీకి కొద్దిపాటి మెజార్టీతో అధికారంలో అధికారాన్ని ఇచ్చింది. మరి ఈరోజు ప్రధానమంత్రి దేశంలో నరేంద్ర మోదీ గారే ఉండాలి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మేము వేసాం కాంగ్రెస్, కానీ ఇప్పుడు మటుకు దేశంలో నరేంద్ర మోదీ గారికే మా ఓటని పార్టీలకు అతీతంగా మొన్న ఎవరు ఏ పార్టీకి ఓటు వేసినా ఈ ప్రజల లోపల చర్చ జరుగుతా ఉంది. ప్రజలు కూడా ఒక నిర్ణయానికి వచ్చిండ్రు, ఇది దేశం కోసం వేసేటటువంటి ఓటు, ఇది ఢిల్లీలో ఎవరు నాయకుడిగా ఉండాలో నిర్ణయించినటువంటి ఓటు. ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వానికి ధీటైనటువంటి ప్రతిపక్షంలో ఏ ఒక్క నాయకుడు కూడా లేడు.
ఆయనకు సరైనటువంటి ప్రతిపక్షమే లేదు ఇవాళ దేశంలో. ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు అందించినటువంటి నాయకత్వం, నరేంద్ర మోదీ గారు తప్ప ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ఒక అగ్రగామి దేశంగా తీర్చిదిద్దేటటువంటి ఒక లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు ఒక విజన్తో ముందుకెళ్తా ఉన్నారు. మళ్ళీ ఈ దేశంలో మరి వారే ప్రధానమంత్రి కావాలి అనేటటువంటి విధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారిని గెలిపిస్తాం, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిని చేస్తామనేటటువంటి విధంగా ఎక్కడికి వెళ్ళినా ఈరోజు ప్రజల లోపల నుంచి వస్తున్నటువంటి మాట. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలే కానీ ఈ దేశంలో ఉన్నటువంటి పేదవారికి అందరికీ కూడా కరోనా సమయం నుంచి నేటి వరకు కూడా కరోనాలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పేదవాళ్ల కోసం ఆనాడు ఎక్కడ కూడా ఏ పేదవాళ్ళు బయటికి పని పోలేక, కూలీ లేక, ఉపాధి లేక ఇబ్బందులు పడొద్దని వారిని అందరినీ కూడా ఆ రోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఆదుకున్నది. మరి ఈ రోజు కూడా కళ్యాణ్ గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ప్రతి ఒక్కరికి కూడా ఐదైదు కిలోల ఉచిత బియ్యాన్ని అందిస్తా ఉన్నది. రాబోయే ఐదేండ్లకు కూడా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఈ పథకాన్ని కొనసాగిస్తామని చెప్పి ప్రధానమంత్రి గారు తెలియజేసింది. పేదవాడైనటువంటి మహిళలు కట్టెల పొయ్యి మీద వండుకుంటున్నారు, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటా ఉంది, కళ్ళు దెబ్బతింటా ఉన్నాయి. కాబట్టి పేద మహిళలకు ప్రపంచ దేశాలన్నీ మన దేశం యొక్క ప్రధాని వైపే చూస్తున్నటువంటి నేపథ్యంలో వారిని స్ఫూర్తిగా, వారి నాయకత్వాన్ని ప్రతి ఒక్క ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద ధనిక దేశాలు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ముందుకెళ్తున్నటువంటి విషయం మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా గర్వించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నరేంద్ర మోదీ గారే మళ్లీ ప్రధానమంత్రి కావాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దేశంలోనే కాంగ్రెస్ పార్టీ లేనటువంటి పరిస్థితి, కేవలం తెలంగాణ, కర్ణాటకలకు పరిమితమైనటువంటి ఒక హిమాచల్ ప్రదేశ్ చిన్న రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేపు రాబోయే పార్లమెంటులో కర్ణాటకలో కూడా దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు స్థానాలను భారతీయ జనతా పార్టీ ఎంపీ స్థానాలను గెలుచుకోబోతా ఉంది. తెలంగాణలో కూడా పన్నెండు నుంచి పదహైదు స్థానాలని పార్లమెంటు స్థానాలను భారతీయ జనతా పార్టీ గెలుచుకోబోతా ఉంది. ఈరోజు బీఆర్ఎస్ కు ఓటేసినా అది మునిగిపోయేటటువంటి ఓటు. ఇది రాష్ట్రంలో లేదు, ఈరోజు దేశంలో లేనటువంటి party B R S party. Congress party ఈరోజు తెలంగాణలో ఉన్న దేశంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేనటువంటి పరిస్థితి.
ఈరోజు నరేంద్ర మోదీ గారికి ప్రజలందరూ కూడా వారి యొక్క నాయకత్వంలో మళ్లీ ఈ దేశంలో నరేంద్ర మోదీ గారే మళ్లీ ప్రధానమంత్రి కావాలి, భారతీయ జనతా పార్టీ నాలుగు వందలకు పైగా సీట్లు గెలవాలని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కూడా ఇక్కడ కూడా నాగర్ కర్నూలు పార్లమెంట్, ఉమ్మడి పాలమూరు జిల్లాలోని నాగర్ కర్నూలు పార్లమెంట్, మహబూబ్ నగర్ పార్లమెంట్, ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి భరత్ ప్రసాద్ గారు గాని, మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి నన్ను గాని ఇద్దరిని కూడా అభ్యర్థులుగా ఎంపిక చేసినటువంటి నేపథ్యంలో మా ఇద్దరిని కూడా ఈ యొక్క ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పాలమూరు జిల్లా అభివృద్ధి చెందాలి, ఈ తెలంగాణ అభివృద్ధి చెందాలి. కాబట్టి మా అందరం కూడా ఏకపక్షంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మళ్లీ తెలంగాణ అభివృద్ధి అనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీని గెలిపించాలంటటువంటి విధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉంటారు. తెలంగాణలో రేపు అభివృద్ధి జరగాలన్నా, పాలమూరు ఉమ్మడి జిల్లాలో అభివృద్ధి జరగాలన్నా రైల్వే మార్గాలు కానీ, రోడ్డు మార్గాలు కానీ, అనేక విద్యా సంస్థలు కానీ, వైద్య వైద్య వైద్యపరంగా కానీ, ఇతర అనేక రకాలుగా ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం విద్య, వైద్య పరంగా, రైతుల పరంగా ఈ ప్రాంతానికి అవసరమైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఎక్కడెక్కడ చేయాల్సినటువంటి సంబంధం ఉన్నా వాటి పట్ల మరి ఖచ్చితంగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని ముందు నడిపించడానికి మరి అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి పాలమూరు ఉమ్మడి జిల్లా నాగర్ కర్నూలు పార్లమెంటులో భరత్ కు మరి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో మరి గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మహబూబ్ నగర్ నుంచి కూడా భారీ మెజార్టీతో మరి నన్ను ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.